శ్రీ సాయి సచ్చరిత అధ్యాయం 21. భాగ్యం కొద్దీ మహాత్ముల దర్శనం, సాంగత్యం. ఒక మామ్లదార్ కథ, అనంతరావు కథ, ఒక లాయర్ కథ. శ్రీ గణేశాయ నమః. సరస్వతే నమః. గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. సద్గురు సాయినాథాయ నమః. మహాత్ముల దర్శనం. శ్రీ సాయిబాబాకు నమస్కారం. తమ భాగ్యం పండనిదే ఎవరు కూడా సాధు మహాత్ములను కలుసుకోలేరు. ఆ మహాత్ములు తన ప్రక్కనే ఉన్నా సరే భగవంతుని అనుగ్రహం పొందిన వారు మాత్రమే సాధు సాంగత్యాన్ని ఆరాధించగలరు. ఈశ్వర కృప లేకపోతే ఇలాంటి సదవకాశం లభించడం ద్వారా కష్టం. మామలద్దార్ కథ. ఒక ఆంధ్ర విద్యా విభూషితుడైన పెద్దమనిషి ఉండేవాడు. అతను మామలద్దారు, తర్వాత అతను డిప్యూటీ కలెక్టర్ అయ్యారు. దేశ్గఢ్ దగ్గర వడ్గాన్ అనే ఊరుంది. ఆ ఊళ్ళో ఒక సాధు పురుషుడు ఉన్నాడు. కన్నడ అప్ప మహారాజ్. అతను మామలతార్ ఆ సాధు దర్శనానికి వెళ్ళాడు. అప్పుడు ఆ సాధువు చేతిలో విచారసాగరం అనే వేదాంత గ్రంథం ఉంది. ఆ వ్యక్తి కాసేపు కూర్చొని తర్వాత వెళ్ళిపోవటానికి లేచాడు. అప్పుడు ఆ సాధువు సంతోషంతోని, సరే వెళ్దువుగాని లే, ఈ పుస్తకాన్ని ఒకసారి చూడు. ఈ పుస్తకాన్ని చదివితే నీ కోరికలన్నీ నెరవేరుతాయి. తర్వాత నీ ఉద్యోగానికి నువ్వు ఉత్తర ప్రాంతం వైపు వెళతావు. దారిలో నీ పుణ్యం కొద్దీ నువ్వు ఒక సాధు మహాత్ముని దర్శనం చేసుకుంటావు. అతను నీకు ముందు మార్గం చూపుతాడు. నీ మనసుకు నిశ్చింతను, శాంతిని కల్పిస్తాడు అని చెప్పాడు. అతన్ని పూనాలోని జున్నార్కి బదిలీ చేశాడు. అక్కడికి వెళ్ళడానికి అతను నాన్ షోల్ పర్వతాన్ని దాటవలసి ఉంటుంది. దున్నపోతు వెక్కి మాత్రమే దాన్ని దాటగలం. దున్నపోతు మామూలు వాహనం కాదు కదా. దానిపైన కూర్చున్న తర్వాత అది నడుస్తుంటే అతని ఒళ్ళంతా వాహనం హునం హునం అయిపోతుండేది. ఎలాగైతేనేం ఆ దున్నపోతు ప్రయాణం ముగిసింది. జున్నార్లోని ఆఫీసు పనులు తృప్తికరంగా నెరవేరాయి. మరలా అతన్ని కళ్యాణ్కి బదిలీ చేశారు. అక్కడ అతను చాందోర్కర్ను కలుసుకున్నాడు. చాందోర్కర్ అతనికి సాయినాథుని గొప్పతనం గూర్చి చెప్పారు. అది విని అతను బాబాను దర్శించాలనుకున్నాడు. మర్నాడే చాందోర్కర్ షిరిడీకి వెళుతున్నాడు. అతన్ని కూడా ఆహ్వానించాడు. మనమిద్దరం కలిపే వెళ్దాం రా అని పిలిచాడు. అయితే అదే రోజు రాణి సివిల్ కోర్టులో ఒక కేసు హియరింగ్ ఉంది. అందుకని అతడు చాందోర్కర్తో కలిసి వెళ్ళలేకపోయాడు. విధిని ఎవరు మాత్రం తప్పించుకోగలరు? ఆ కేసు మరో రోజుకు వాయిదా పడింది. అతని మనసులో చింత బయలుదేరింది. అయ్యో, ఎంత పని జరిగిపోయింది. నేను నా సాధు సందర్శనం, సాంగత్య సౌభాగ్యాన్ని కోల్పోయానే అని కలవరం చెందాను. అయితే అతను వెంటనే షిరిడీ వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. మర్నాడు షిరిడీ చేరుకున్నాడు. బాబాకు ప్రణామం చేశాడు. సాయి దర్శనంతో అతని ఒళ్ళంతా పులకరించి పోయింది. బాబా సర్వజ్ఞుడు కదా. అతన్ని చూస్తూ మందహాసం చేశాడు. ఆ కన్నడ అప్పా చెప్పినట్లు ఇది దున్నపోతు ఎక్కి ఆ కొండను దాటినంత కష్టం సుమా! ఈ మార్గం అంత సులువైనది కాదు. ఈ మార్గంలో మనిషి చాలా చాలా శ్రమించవలసి వస్తుంది. దేహమంతా పచ్చడి పచ్చడి అయిపోతుంది అని అన్నాడు. ఈ మాటలు ఈ అప్పా సాధువు చెప్పిన విషయాన్నే సమర్థిస్తున్నాయనతనికి అనుభవపూర్వకంగా తెలిసిపోయింది. అతను తన రెండు చేతులను జోడించి నమస్కరించాడు. తన శిరస్సును బాబా పాదాలపై ఉంచాడు. నేను ఈ మహాత్ముడు ఉపదేశించినట్టు ఆచరించాలి అని అనుకున్నాడు. అప్పా నీకు చెప్పింది పూర్తిగా నిజం అయితే నువ్వు దీన్నంతా అనుష్ఠిస్తేనే నీ మనోవాంఛలు నెరవేరుతాయి అని సాయినాథుని అతను చెప్పాడు. పారాయణం ఎలా చేయాలి? మునుముందుగా గ్రంథాన్ని చక్కగా శ్రవణం చేయాలి. తర్వాత దానిలోని అంతరార్థాన్ని మననం చేయాలి. గ్రంథాన్ని ఆది నుండి అంతం వరకు మొత్తం శ్రద్ధగా అధ్యయనం చేయాలి. ఇలా పారాయణం చేస్తూ పోవాలి. అప్పుడే నిదిధ్యాసనం ఏర్పడుతుంది. ఊరికే అలా చదివేసి వదిలిపెడితే సరిపోదు. దాన్ని అనుష్ఠించాలి. ఆచరణలో పెట్టాలి. లేదా బోర్లించిన కుండపైన నీరు పోసినట్టే అంతా వ్యర్థమైపోతుంది. అనుభవ జ్ఞానాన్ని ఇవ్వకపోతే గ్రంథపఠనం సర్వదా వ్యర్థమే సుమా! అనంతరావు కథ. అనంతరావు పాటన్కర్ పూనా నివాసి. అతనికి ఒకరోజు సాయిని దర్శించాలన్న తీవ్ర కోరిక కలిగింది. వెంటనే అతను షిరిడీకి వచ్చేశాడు. అతను వేదాంతాన్ని శ్రవణం చేసి ఉన్నారు. ఉపనిషత్తులను సంస్కృత మూలంలోనే అధ్యయనం చేశారు. వాటిపైన ఉన్న భాష్యాలను కూడా చదివాడు. ఈ అధ్యయనం అతనికి మనశ్శాంతిని మాత్రం కలిగించలేదు. అతను శ్రీ సాయినాథుని దర్శించిన వెంటనే, బాబా, నేను చాలా ఉత్తమ గ్రంథాలను చూశాను. వేద వేదాంగాలను, ఉపనిషత్తులను చక్కగా లోతుగా అధ్యయనం చేశాను. ఉత్తమ శాస్త్రాలను, పురాణాలను శ్రద్ధతో విన్నాను. అయినా నా మనసులోని వ్యాకులత్వం మాత్రం తగ్గలేదు. అది చాలా అశాంతిగానే ఉండిపోయింది. నేను చదివినదంతా వ్యర్థమని నాకిప్పుడనిపిస్తుంది. మహారాజ్, నీ చరణ సన్నిధికి నేను వినీతుడనై వచ్చాను. నన్ను అనుగ్రహించు. నా మనసు స్థిరం, శాంతం అయ్యేలా చెయ్యి అని అనంతరావు వేడుకున్నాడు. అప్పుడు మహారాజ్ ఒక హాస్య కథను వినిపించాడు. అది విని అనంతరావు సమాధానం ఇచ్చాడు. అప్పటి వరకు అతను సంపాదించిన జ్ఞానం విలువైనదేనని తెలుసుకున్నాడు. బాబా చెప్పాడు. ఒకసారి ఒక వ్యాపారస్తుడు వచ్చాడు. అతని ముందొక గుర్రం ఉంది. అది 9 లద్దెలను అదిలించింది. ఆ వ్యాపారస్తుడు ఆ లద్దెలను క్రింద పడనీయకుండా వెంటనే తన ఉత్తరీయం మరిచి వాటిని భద్రపరుచుకున్నాడు. అలా మూటకట్టుకున్న తర్వాత అతని మనసు నిశ్చలమైంది, శాంతించింది అని చెప్పి ఊరుకున్నాడు. ఆ వర్తకుడు గుర్రపు లద్దెలను.